Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
ధార్మికుడు అంటే సమాన భావంతో అందరినీ ధనిక పేద కుల మత జాతి భేదాలు లేకుండా, ఈ కులము ఆ కులము నీ మతము నా మతం అనకుండా అందరినీ సమదృష్టి సమభావన చూసిన వాళ్ళే ఆధ్యాత్మికమైన ధార్మికవేత్త. అటువంటి వాళ్ళే మహనీయులు మహాత్ములైతారు. మనం ఏం చూస్తాము, కొద్దిగా తేడా చూడొచ్చు, కానీ ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎవరిని సమానంగా చూడాలి. వీళ్ళు తక్కువ, వాళ్ళు ఎక్కువ, వీళ్ళు ధనికులు, వీళ్ళు కొద్దిగా దీంట్లో వచ్చిండ్రు అనేది ఈ ఆధ్యాత్మికంలో ఉండదు. బాబా దగ్గరికి అట్లనే వస్తారు, అందరు వస్తారు. సాయిబాబా దగ్గరికి కానీ పులాజీ బాబా దగ్గరికి కానీ ఏ మహాత్ముల దగ్గరికైనా అందరూ వచ్చి కూర్చుంటారు. అందులో జాతి మతాలు అనేది ఉండదు. వర్ణ భేదాలు కూడా జాతి భేదాలు ఉండవు, వర్ణ భేదాలు ఉండవు. అలాగే గురునానక్ ఏం చెప్తున్నారు చూడండి అక్కడ, ఈ లోకంలో అన్నిటికన్నా గొప్పది సత్యం. అన్నిటికన్నా గొప్పది సత్యమే. సత్యమే వజయతి. మొదట కష్టాలు ఉంటాయి కానీ తర్వాత మంచి సుఖం దొరుకుతుంది. దానికన్నా గొప్పది సత్య జీవనం. అంటే సత్యాన్ని ఆచరించడం. సత్యాన్ని ఎవరు ఆచరిస్తారు? మనుషులైతే ఆచరించరు. ఓన్లీ సంత మహాత్ములు మాత్రమే సత్యంతో జీవిస్తారు. వాళ్ళు సత్యాన్ని పట్టుకుంటారు. సత్యమే వాళ్ళకు పథ్యం. సత్యంను ఆచరించడం వాళ్ళకు ఒక పథ్యంగా దాన్ని ఆచరిస్తారు. మనము అంత సత్యం మాట్లాడలేము. సత్యహరిశ్చంద్రుడు ఎట్లా అయిండు? సత్యాన్ని పట్టుకొని సత్యహరిశ్చంద్రుడు అయిండు. అలాగే వ్యక్తులు బాబా గారు ఏమంటారు, చేతితో ఇట్లా మొక్కుతారు. అంటే అలా ఆత్మను ఇట్లా బాబా బాబా కూడా మొక్కుతారు. మనము పాదాలను బాబా మనం చేస్తే బాబా మన తల మీద ఇట్లా చేతి పెట్టి బాబా ఇట్లా అంటారు. అంటే ఆత్మను బాబా దర్శించుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరినీ సబ్కా మాలిక్ ఏకే అంటారు. అందుకనే సాయిబాబా గారి దగ్గరకు ఒక రోజు అన్ని కులస్తుల వాళ్ళు వచ్చి కూర్చుంటారు. ఇట్లనే ఆధ్యాత్మిక బోధ వినదానికి, జ్ఞానబోధ వినదానికి రోజు హిందువులు వస్తారు, ముస్లిమ్స్ వస్తారు, క్రిస్టియన్స్ వస్తారు. ఎందుకు వస్తారు అంటే వారి జ్ఞాన బోధలు వినడానికి వస్తారు. వాళ్ళకు జ్ఞానం వినాలి. బైబిల్ ఏముంది, భగవద్గీతలో ఏముంది, వేదాలలో ఏముంది, అన్నీ సాయిబాబా గారు కానీ పూజ పులాజీ బాబా గారు వివరించి వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళ జ్ఞానబోధలు వినడానికి అన్ని కులస్తులు వస్తారు. అయితే బాబా గారికి దాహం అవుతుంది ఒకసారి. దాహం అయితే వాళ్ళకి ఏం చెప్తారంటే, నాకు కొన్ని ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు మనకు, మరి సబ్కా మాలిక్ ఏక్ అంటే అందరి దేవుడు ఒకడే ఎవరు?
ఎవరు వాళ్ళు మరి? అందరిలో ఉన్న ఆత్మ, జీవాత్మ. అందరికీ దేవుడు ఎవరు మరి? ఒకరే కదా. అందరు నీలో ఉన్నది, నాలో ఉన్నది ప్రాణము, ప్రతి జీవిలో ఉన్నది, చీమలో ఉన్నది, దోమలో ఉన్నది, కుక్కలో ఉన్నది, పిల్లిలో ఉన్నది ప్రాణమే, మేకలో ఉన్నది, అన్నిట్లలో మనుషులలో ఉన్నది ప్రాణం. కానీ ఆకారాలు వేరు. దాని ఆకారాలు వేరే బట్టి దానికి ఆ పేరు పెట్టారు. మనిషి ఆకారం ఉంది కాబట్టి మనిషి మానవ పేర్లే ఉన్నాయి, జంతువు ఆకారం ఉంటే జంతు పేర్లే ఉంటాయి. అంటే వివిధ పేర్లు మనుషులే నిర్ణయించారు. కాబట్టి సబ్కా మాలిక్ ఎవరైతే అందరిలో ఆత్మను దర్శించుకుంటారో వాళ్ళు మహాత్ములే. ఆత్మ దర్శనం చేసుకుని ఆత్మ సాక్షాత్కారం పొంది అందరిలో వాళ్ళ ఆత్మను దర్శించుకుంటారు. ఇప్పుడు మనం వాళ్ళను బాబా అక్కడ కళ్ళ పోయినాక బాబా చెప్తూ ఉన్నాం. అంటే మనసులో ఏమనుకుంటున్నామో బాబాకు తెలుసు. వాళ్ళకు వాళ్ళ అంతర్యామి, సర్వాంతర్యామి భగవంతుడే. అందుకనే గురువును గురువుగా చూడక భగవంతునిగా భావించి మనం పూజించాలి. గురువును భగవంతుడిగా భావించాలి. భగవంతుడు అంటే అంతటా ఉన్నాడు భగవంతుడు, సబ్కా మాలిక్ భగవంతుడు. అయితే ఆ భగవంతుడిగా భావించి మనము పూజిస్తే, మనము నమ్మితే ఎటువంటి బాధల నుండైనా, అవాంతరాల నుండైనా, దేనినైనా మనైనా రక్షించే సామర్థ్యం వాళ్ళ దగ్గర ఉన్నదని ఈ ఒక దీని ద్వారా చెప్తున్నా. అంటే సమభావన, సమదృష్టి, వీళ్ళు పెద్దవాళ్ళు వీళ్ళు చిన్నవాళ్ళు అనేది భేదభావం వాళ్ళలో ఉండదు. కాబట్టి అందరినీ అందరికీ ఆశీర్వాదం ఇస్తారు బాబా. వీళ్ళు ఇట్లా వచ్చిండ్రు, వాళ్ళు అట్లా అట్లా వచ్చిండ్రు వాళ్ళ దగ్గర ఎటువంటి భావన ఉండదు. అలాగే ఒకసారి నువ్వు తెచ్చిన నీళ్ళేవి, నువ్వు తెచ్చిన నీళ్ళేవి, వీళ్ళకి వేరు చేయండి అంటాడు. వాళ్ళు ముగ్గురికి ఏమంటాడంటే, మీరు మీరు తెచ్చిండ్రు కదా ఇప్పుడు మూడు గ్లాసులల్లా అది తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు, మరి ఈ మూడు గ్లాసుల నీళ్ళు ఒక దగ్గర పోసినా దాన్ని వేరు చేసి చూపించండి నాకు అంటే అప్పుడు వాళ్ళు గ్రహిస్తారు, అబ్బా మా మనసులోది బాబా గ్రహించిండు, బాబా మమ్మల్ని క్షమించినప్పుడు బాబా అడుగుతారు. అంటే వాళ్ళకు జాతి భేదాలు ఉంటాయి, వాళ్ళు అంతర్యామి. అంటే వాళ్ళ మన మనసులో ఏమనుకుంటాం వాళ్ళు గ్రహించేస్తారు. మనం ఏమనుకొని పోతామో, ఎట్లా కూర్చున్నామో, ఏ విధంగా వచ్చినామో, మంచిగా వచ్చినామా, వాళ్ళ మీద మంచిగా అనుకుంటామో వాళ్ళకి తెలిసిపోతుంది అంతర్యామి. అందుకనే వాళ్ళ మనసును గ్రహిస్తాడు దేవుడు అని వాళ్ళని అన్నాడు. అందుకని బాబా దేవుడు, దేవుడు ఎట్లా అవుతారు? నీ లోపల ఏమున్నది నా లోపల ఏమున్నది తెలుసుకున్నవాడే దేవుడు. తెలుసుకున్నవాడు దేవుడు ఎట్లా అవుతారు? కానే కాదు, అస్సలు కాదు. చాలా ఇది ఉంది ఆత్మ గురించి. నీ మనసులో ఏముంది మనం ఇక్కడ అనుకుంటే బాబా మాకు అక్కడ చెప్తున్నారు.
వాళ్ళల్లో ఉన్నాయి చూడకు నువ్వు, ముందు నీలో ఎలాంటివి ఉన్నాయి నువ్వు వేరే చేసుకో, నువ్వు నిర్ణయించుకో ఫస్ట్ నాలో ఎలాంటి భావనలు ఉన్నాయి. నాకు మంచిగా నేను నా మనసు మంచిగా ఉంటే, నా మనసులో ప్రేమ ఉంటే మీకు కూడా ఆ ప్రేమను పంచుతా. నా లోపల జ్ఞానం ఉంటే నేను జ్ఞానాన్ని పంచుతా. అవునా లేదా? అజ్ఞానం ఉంటే మూఢాచారాలు ఉంటే మూఢాచారాలే చెప్తా నేను. అలాగే అందుకనే బాబాగారు అంటారు, అందరి మీద సమభావన చూపించండి, మంచితనం చూపించండి, మీకు అది తప్ప. అంటే దీని అర్థం ఏంటంటే ఎవరు ఎలా ఉన్నారో వాళ్ళకు అలాగే కనిపిస్తుంది లోకం కానీ మనుషులు కానీ. అటువంటి ఉండకూడదు, మంచిగా ఉండాలి. ఇప్పుడు ఎవరి పేరు మంచి పేరు తెచ్చుకున్నారు? ధర్మరాజు. దుర్యోధనుడికి అయితే ఎప్పుడు వెళ్ళే వరకు అంతే ఉండే, యుద్ధం వరకు కూడా అంతే మార్పు ఆయనకు రాలేదు. ఇంకొకటి సంఘటన, కృష్ణుడు యుద్ధం ముందు దర్శనానికి వస్తాడు. ఫస్ట్ దుర్యోధనుడు వస్తాడు, కనిపిస్తాడు. అవునా లేదా? ఇప్పుడు అద్దాలు బ్లాక్ పెట్టుకుంటే మనుషులంతా నల్లగానే కనిపిస్తారు. అలాగే వాళ్ళు అలాంటి బుద్ధి ఉంది కాబట్టి, అలాంటి భావనలే ఉన్నాయి కాబట్టి ఆయన మంచి మనుషులు దొరకలేదు. తర్వాత ధర్మరాజును పంపిస్తాడు. ధర్మరాజును పంపించి నువ్వు రాజ్యం అంతా తిరిగి ఒక చెడ్డ మనిషిని తీసుకురా అని చెప్తాడు. వీళ్ళకేమో మంచి మనిషిని, వీళ్ళకేమో చెడ్డ మనిషిని తీసుకురా అంటే ధర్మరాజు వెళ్తాడు. వెళ్ళి మొత్తం తిరిగి వచ్చిన ఆయనకు ఒక్క మనిషి కూడా చెడ్డ మనిషి కనబడలేదు. అంటే ఆయన దృష్టికి అందరు మంచిగా కనబడతారు. ఎందుకంటే ధర్మరాజు గుణం అలాంటిది. ధర్మరాజు గుణం ఎటువంటిది? దయాగుణం, ప్రేమ గుణం, అందరినీ ఆదరించే గుణం. అయితే ఆయన కళ్ళకి ఎవరు చెడ్డ కనిపిస్తలేదు, అందరు నాకు మంచిగానే కనిపిస్తున్నారు. కృష్ణుడేమో ఏ పని చెప్పాడు, నాకు నాకు ఒక్కడు కూడా చెడ్డ వాళ్ళు నాకు అసలే దొరుకుతలేదు అని వాటి చేతులతో వేస్తాడు. వచ్చి కృష్ణ నాకు ఎవ్వరు చెడ్డ మనుషులు కనబడలేదు, అందుకని ఖాళీ చేతులతో వచ్చిన అంటే అప్పుడు చెప్తాడు కృష్ణుడు, నీలో దుర్యోధనుడు ధర్మరాజు వస్తాడు, ఆశీర్వాదం. అప్పుడు యుద్ధం జరిగే ముందు కృష్ణుడు దర్శనం తీసుకుపోవడానికి వస్తాడు. అయితే మొదట దుర్యోధనుడిని ఒక ప్రశ్న ఇస్తాడు, ఈ రాజ్యం అంతా వెతికి ఒక మంచి మనిషిని తీసుకురా. దుర్యోధనుడికి పని చెప్తాడు, ఓ దుర్యోధన, నువ్వు ఈ రాజ్యమంతా చూసి ఒక నీకు ఒక మంచి మనిషిని తీసుకురా. పోతాడు దుర్యోధనుడు పోయి రాజ్యమంతా తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వస్తాడు. ఏమై దుర్యోధన తీసుకురాలేదు ఎందుకు అంటే, నాకు ఒక్క మనిషి కూడా దొరకలేదు.
ఒక్క మనిషి కూడా ఆయనకు దొరకలేదంటే ఆయన ఆయనకు ఎలాంటి భావం ఉంది చెప్పండి. ఒక్క మనిషి దొరకడం మంచోడు అంటే ఆయనలో ఎలాంటి భావనలు ఉన్నాయో, ఎలాంటి దృష్టి కనిపిస్తుందో, వాళ్ళ మనలో మనకి ఎటువంటిది ఉంటే వాళ్ళు అట్లనే కనబడతారు. పచ్చ ఇటు క్రిస్టియను, ఇటు ముస్లిము, హిందువు, మూడు గ్లాసులలో నీళ్ళు బాబా దగ్గర తీసుకొని వస్తారు. మూడు గ్లాసులలో తీసుకొస్తే ముగ్గురి తీసుకోవాలి కదా. మూడు చేతుల్లో ఒక ఉన్నది ఒక చేతు, ఒక గ్లాస్ తీసుకున్నాడు, అందులో ఒకరు తీసుకుంటాడు. మన హిందువులకు తీసుకోగానే వాళ్ళు అనుకుంటారు మేము పనికిరామేమో, మా మా కులస్తులు అంటే బాబా తీసుకోలేదు, మరి ఒకరే తీసుకున్నారు అని వాళ్ళు కొద్దిగా ఫీల్ అవుతారు, బాధపడతారు. సరే అంతర్యామి కదా బాబా, వాళ్ళు ఏమనుకుంటున్నారో కూడా బాబా తెలిసిపోతుంది. వాళ్ళు బాబా మనసులో ఇట్లా అనుకుంటున్నారని బాబా గ్రహించి అప్పుడు ఏం చేస్తారు, ఒక చెంబుని తీసుకురండి అని చెప్తారు. ఖాళీ చెంబు తీసుకొస్తే ఆ ఖాళీ చెంబులో మీరు ఇద్దరు ఇందులో నీళ్ళు పోసేయండి అని చెప్తారు. ఆ గ్లాసు ఈ గ్లాసు మూడు గ్లాసుల ఒక చెంబులో నీళ్లు పోసేస్తారు. ఇప్పుడు చూడండి, మూడు గ్లాసులు వాటర్ ఒకటే అయిపోయింది. మరి ఈ నీళ్ళు దగ్గర ఇటు బాబా నేను కాళ్ళ దగ్గర కూర్చోను, నేను కృష్ణుడు తల దగ్గర కూర్చుంటాను. తల దగ్గర వాళ్ళు అందరు కదా, వాళ్ళ అభిమానం గర్వం అనేది అందదు. మళ్ళీ తర్వాత అర్జునుడు వస్తాడు. అర్జునుడు వచ్చి బా నేను పాదాల దగ్గరనే కూర్చుంటాను, కృష్ణుడికి శరణమై వచ్చింది కదా, వాళ్ళు సహాయం కోసం వచ్చిన వాళ్ళు కృష్ణుడి పాదాల దగ్గరనే కూర్చుంటాను, నేను పాద సేవ చేస్తాను. అర్జునుడు పాదాల దగ్గర వస్తుంది. కృష్ణుడు అన్నీ చూస్తున్నాడు, అన్నీ కానీ కళ్ళు మూసుకొని పడుకున్నట్టు నటిస్తున్నాడు. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఎలాంటి భావనలు ఉంటే అలాంటి ఆశీర్వాదమే వీళ్ళకు దొరుకుతుంది. కృష్ణుడు తెలుసు అది. దుర్యోధనుడు తల దగ్గర వస్తుంది, అర్జునుడు పాదాల దగ్గర వస్తున్నాడు. అయితే ఇద్దరు వచ్చి కృష్ణ నువ్వు యుద్ధంలో నీ సహాయం కావాలి అని దుర్యోధనుడు అడుగుతాడు. అర్జునుడు కూడా అడుగుతాడు, కృష్ణ నీ యొక్క మాకు సహాయం కావాలి అంటే అప్పుడు ఏమంటారు, చాలా వేల సైనికులు కావాలా లేకపోతే నేను కావాలా? వేల వేల సైనికుల బలం అక్కడ కావాలా యుద్ధం చేయడానికి? ఒక సైడు ఒక కృష్ణుడు ఒక సైడు, నేను కావాలా? మీరిద్దరు నిర్ణయించుకోండి. ఇట్లా నేను కావాలంటే ఒక సైడ్ ఉంటా ఒకళ్ళు, వేల సైనికులు కావాలంటే ఒక సైడు. దుర్యోధనుడు ఆలోచిస్తాడు ఏమని అంటే, కృష్ణుడు కూడా ఏం చేస్తాడు, కృష్ణుడిని తీసుకుంటే నాకే ఉపయోగం వస్తుంది యుద్ధంలో, వేల సైనికులు తీసుకుంటే యుద్ధం చేయొచ్చు, నాకు కృష్ణుడు అద్దని మనసులో అనుకుని కృష్ణ నాకు వేల సైనికులు అని దుర్యోధనుడు కోరుతాడు.
ఇక మిగిలింది కృష్ణుడే కదా, అర్జునుడు. కృష్ణ, నాకు వేల సైనికులద్దు, నువ్వు ఒక్కడు ఉంటే చాలు, నువ్వు ఒక్కడు ఉంటే నాకు యుద్ధంలో నేను సైనికులద్దు అని అర్జునుడు కృష్ణుడు కోరుకుంటాడు. అందుకనే అర్జునుడు రథంలో కృష్ణుడే పగ్గాలు పడతాడు. ఎక్కడైతే కృష్ణుడు పగ్గాలు పడతాడో అక్కడ జయం లభిస్తుంది. ఎక్కడైతే కృష్ణుడు పగ్గాలు పడతాడో రథం మీద కూర్చున్నాడు కదా, యుద్ధం జయంగా వాళ్ళకే జయం లభించింది. అంటే దీని అర్థం ఏంటంటే, ఎవరైతే సంతు మహాత్ములకు కృష్ణుడు కానీ సాయిబాబా ఎవరైతే మనం శరణమవుతామో సర్వం శరణం, శరణాగతి పొందు నువ్వు. సద్గురుల దగ్గర కానీ సంతు మహాత్ముల దగ్గర కానీ నాది ఏమీ లేదు, అంతా నీవే, సర్వం నేను సమర్పిస్తున్నా నీకు. శరణాగతిగా సాష్టాంగ ప్రణామం చేయి వాళ్ళకు అర్పించేసే, నాదేం లేదు, నాతోటి కాదు, అంతా సర్వం నీవే, సర్వాంతర్యామి, ఈ భారం నేను నాతోటి కాదు ఇవన్నీ అని అర్జునుడు కృష్ణుడు శరణం. అన్నీ ఈ ధర్మము ఆ ధర్మం ఏమనకుండా సర్వం శరణాగతి పొందాలి. అప్పుడు శరణమైనప్పుడే మనల్ని ఇట్లా పడతారు. ఏ కొద్దిగా మన లోపల లోభం, కోపం, గర్వం ఏమైనా ఉన్నా గురువు మనల్ని కృప తలగదు, గురు కృప దొరకదు. ఇది చాలా లోతైన పరం పారమార్థిక విషయాలు ఉన్నాయి ఇందులో. గురు కృప ఎలా లభిస్తుంది అంటే శరణమైన వారికే లభిస్తుంది. దాంట్లో చదువులు డిగ్రీలు అవసరం లేదు, ఏ చదువు లేకున్నా గురు కృప లభిస్తుంది. అంతర్యామి నీ మనసును సర్వం అర్పించేసి నీ హృదయాన్ని అర్పించు వాళ్ళకి, అంతే, ఏం లేదు అలా ఖర్చు అయ్యేది ఏం లేదు, డబ్బులు అడుగుతలేడు గురువు, నీ హృదయాన్ని అర్పించు వాళ్ళకి అంతే. ప్రతిదీ మేము ఎలా కొందరు అడుగుతారు, ఎలా వాళ్ళని స్మరించాలి అంటే పని చేస్తూ కూడా స్మరించు, అది బాబాకి అర్పించు పని. ప్రతిదీ ఇల్లు ఊడ్చిన భగవంతుడికి బాబాకు ఆకారం లేదు, మనం పూజించి మనం ముద్ర ముద్రించుకోవాలి లోపల మహాత్ముల్ని. ధ్యానంలో కూర్చున్న వాళ్ళ రూపమే మనకు కనబడాలి. అట్లా మొదటిసారి అట్లా ధ్యానంలో స్థిరమవుతుంది ధ్యానం. అందుకని మీరు మీరు ఇళ్లలో కొద్దిగా ఎర్లీ మార్నింగ్ పొద్దున ఉదయం ఆరు గంటల లోపల బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తంలో మనము ఒక పదిహేను నిమిషాలు కూర్చోండి. దీనికి స్నానం ఏమి మడి అవసరం లేదు. కింద కూర్చొని ఒక మ్యాట్ వేసుకొని కూర్చోవాలి, మళ్ళీ మనం పని చేసుకోవచ్చు. మళ్ళీ స్నానం చేసిన తర్వాత అగరబత్తి ముట్టించి మళ్ళీ చేద్దామంటే మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు మళ్ళీ ధ్యానంలో కూడా మళ్ళీ దీపం ముట్టించి మళ్ళీ కూర్చోవచ్చు. మనం ఉదయము ఏదైతే ప్రార్థిస్తామో, ఏదైతే మంచి సంకల్పాలు చేస్తామో ఆ పొద్దంతా అవే అవుతాయి. చెప్పండి, డే మొత్తం అవి సక్సెస్ అవుతాయి.
మనం ఏది సంకల్పం చేస్తామో ఇది కావాలి, ఇది మంచిగా చేయాలి, నాకు ఈ దారి దొరకకుంటే దీనికి బాబా దీనికి చూపించి నువ్వు ఏదైతే సంకల్పం చేస్తామో ఆ సంకల్పం చెప్పుకుంటాము. కానీ అందులో ఏమైతే తెలుసా, మనకు తెలియకుండానే ఇంకా రెండు మాటలు వేరే వచ్చేస్తాయి. కాబట్టి నీ లోపల ఉన్న నాకు ఎవరైతే మనం పూజిస్తున్నామో నమ్ముకున్నామో భగవంతుడు, భగవంతుడితో మాట్లాడుకోవాలి ప్రతిదీ. ఇది బాబా చెప్పింది నాకు. భయ్ దూసరోं को క్యా బోల్తే తు నాకు నాయన ఆత్మ రూపంలో ఉన్నా కదా, లోపల నీ వీళ్ళకు వాళ్ళకి ఎందుకు చెప్పవు, నేనున్నా లోపల, నువ్వు నాకు పోస్ట్ మ్యాన్ చేయి, పోస్ట్ చేయి ఇందులో, నేను పోస్ట్ మ్యాన్ పోస్ట్ చేయి ఇందులో, నేను వింటా. ఏనాడు ఒకనాడు వింటా. ఇప్పుడు మరి అందరికి స్వప్నాలలో ఎట్లా వస్తుందండి? మనం ఏ పోస్ట్ చేసినాం చెప్పండి? మన మనసులో పోస్ట్ చేసినాం, బాధ అయినా బాబా ఇట్లెందుకు అవుతుంది అని అంటాం. దానికి టైం రావాలి, టైం వచ్చినప్పుడు బాబా మాత్రం అందుకుంటాడు, స్వప్నంలో వచ్చి చెప్తాడు. కాబట్టి మన దృఢ విశ్వాసంలో బాబాను, ఈ శరీరం నాది కాదు, ఈ సంసారం నాది కాదు, ఈ పిల్లలు నాది కాదు, అంతా ఆ భగవంతుడి సృష్టిలో ఒక బృందావనంలో మనం ఉన్నాము. ఏనాడో ఒకనాడు ఇదైతే. కానీ ప్రతి పని తిన్నా ఉన్నా నీళ్లు తాగినా ఏది చెయ్యు నువ్వు సమర్పించి చెయ్యి, ఇది నీది, ఇది నీది మొక్కి చెయ్యి. అప్పుడు మనకు కొమ్మలు అనేటివి ఉంటాయి, మంచి మార్గంలో వస్తాయి. ఇది దేవుడి యొక్క భావన. నా నన్ను హృదయంలో స్థాపించుకో. హృదయంలో ప్రేమ గాఢంగా ప్రేమించాలి మనం. ఎట్లా ప్రేమిస్తాం తెలుసా? ఏదన్నా దేన్ని గాఢంగా ప్రేమిస్తాం ఒకసారి చెప్పండి. దేన్ని మనకు మనకి ఏది బాగా ఇష్టం? భగవంతుడిని అలా ఇష్టంగా ప్రేమించాలి. అంటే ఏది చెప్పుకున్నా వాళ్ళ మనసులో వాళ్ళతో మాట్లాడాలి. మన హృదయంలో వీళ్ళకు వాళ్ళకు చెప్తే మధ్యలో ఇంకో రెండు మాటలు పది మాటలు ఎక్కువైతాయి. చెప్తున్నా, ఎవరికైనా బాధ ఉండి చెప్పుకుంటాము, ఆ బాధ చేసినా గురువుకి భగవంతుడిదే అనుకో, మాట్లాడినా భగవంతుడిదే అనుకో, తిన్నా కూడా ఆ భగవంతుడి మొక్కే తిను. ఏ పని చేసినా, లేచినా, పన్నా, కూర్చున్నా ప్రతి దాన్ని ఆ భగవంతుడికి సమర్పించు. అప్పుడు మనల్ని ఆ ధ్యానం చేసినంత పుణ్యం దానికి కూడా సార్థకత లభిస్తుంది. కామ్ కరో ధ్యాన్ కరో, బాబా చెప్పింది. కామ్ కరో బాహర్ మే కామ్ కరో, అందర్ మే ధ్యాన్ కరో. అంటే చేతులతోటి పని చేయి, నాకు సమర్పించు, నువ్వు చేసే ప్రతిదీ నాకు సమర్పించు, నాకు సమర్పించి నువ్వు చేయి, అప్పుడు నీకు కర్మఫలం ఎటువంటిది. ఇది జైసి కర్మ వైసి ఫలదేతో ఈశ్వర. నువ్వు ఎలాంటి కర్మలు చేస్తావో నాకు సమర్పించి ఆ ఫలం నీకు నేను ఇస్తా అంటాడు. అందుకనే ప్రతిదీ నాది కాదు, ఇది నీది, మీది, నీది కూడా నాది, భగవంతుడా మీది ఇది, భగవాన్ బాబా మీరు, ఇది మీది, ఇది నాది కాదు, ఈ భూమి నాది కాదు, ఈ మందిరం.
అందుకనే ఉదయమే మనం లేవగానే ఆ సర్వాంతర్యామి భగవంతునికి శరణమై మంచిగా ప్రార్థన చేసుకోవాలి, అన్ని సక్సెస్. చే వేరే వేరే ఆలోచనతో లేచినాం అనుకో, ఆ రోజంతా చికాకే ఉంటుంది. అటువంటివి మనం లేవగానే చేయద్దు ఆ పనులు. ఎవరైనా రోజుకు మూడు సార్లు ధ్యానం మనకు టైం ఉన్నప్పుడు మనసు చంచలం కాక కొద్దిగా దైవం వైపు ఉంటుంది. ఈ ఈ లోకంలో మనం ఏ చూసినా ఇవే ముచ్చట్లు ఉండే కరెక్టే, కానీ అంటే ఎక్కడ లేదు ఇది. కానీ బాబాగారి దయ వల్ల మనకి ఇక్కడ పెట్టిండ్రు ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనకు కొద్దిగా రెండు వచనాలు చెప్పగలిగి ఇక్కడ ఇచ్చిండ్రు మనకి వినడానికి కూడా కొద్దిగా సేపు. కానీ మళ్ళీ మిగతా టైం అంతా మన పనులలోనే వినియోగించుకుంటున్నాం. కానీ కొద్దిగా వీడియోలు పెట్టినవి వినండి, వినండి, లైక్ చేయండి కొద్దిగా. దాంట్లో ఏం మంచిగా ఉన్నాయా, మంచిగా వింటే బాబా మీద మనసు పోతుంది, భగవంతుడి మీద. బాబా అని తండ్రి ప్రేమతో మనం ప్రార్థిస్తాము కొద్దిగా వింటే. ఇవన్నీ ఇట్లా పని అయిపోయినాక కొద్దిగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ముందర పెట్టుకోవాలి కొద్దిసేపు ఫోను, అంతే, వేరే వినకుండా. చెప్పేది ఏంటంటే కొద్దిగా వినండి బాబా జ్ఞానాన్ని. తెలుగులో వింటున్నాం కాబట్టి మరాఠీలో మనకి ఎట్లాగో రాదు, తెలుగులో కొద్దిగా మీ అందరి కోసం బాబాది వినండి, ధ్యానం చేయండి. మళ్ళీ గురువారం వరకు మీకు మీ అందరికీ నమస్కరిస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్. ధ్యానం.